ఎఫెసీయులకు మూడు పదహారు పంతొమ్మిది. క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించునట్లుగాను తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలెననియు, మీరు దేవుని సంపూర్ణతయందు పూర్ణులగునట్లుగా ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకును, జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలిసికొనుటకును తగిన శక్తిగలవారు కావలెననియు ప్రార్థించుచున్నాను.
అందరికీ వందనాలు. ఈరోజు మన ధ్యానం కోసం అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాలను తీసుకుందాం. ఇక్కడ పౌలు ఒక గొప్ప ప్రార్థన చేస్తున్నాడు. దేవుడు తన మహిమైశ్వర్యము చొప్పున మన అంతరంగ పురుషునిలో శక్తిని అనుగ్రహించాలని, క్రీస్తు మన హృదయాలలో నివసించాలని ఆయన కోరుకుంటున్నాడు. వాక్యం చెబుతోంది, తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలననియు. దేవుని ఐశ్వర్యం లోకసంబంధమైనది కాదు, అది మహిమతో కూడినది. మనకు బయట కనిపించే శరీరానికి ఆహారం ఎలా అవసరమో, మన అంతరంగ పురుషునికి, ఇన్నర్ మ్యాన్, దేవుని శక్తి అంత అవసరం. మనం లోకంలో ఎదురయ్యే శోధనలను, కష్టాలను జయించాలంటే మన సొంత శక్తి సరిపోదు. దేవుని పరిశుద్ధాత్మ ద్వారా కలిగే బలము మనకు కావాలి. క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించునట్లుగాను. గమనించండి, క్రీస్తు ఏదో ఒక ఆదివారం మాత్రమే మనతో ఉండాలని పౌలు ప్రార్థించడం లేదు. ఆయన మన హృదయాలలో నివసించాలి, డ్వెల్ అని కోరుకుంటున్నాడు. నివసించడమంటే తాత్కాలికంగా ఉండటం కాదు, అక్కడే స్థిరపడిపోవడం. ఇది ఎలా సాధ్యం? కేవలం మన విశ్వాసం ద్వారానే. మనం ఆయనను నమ్మినప్పుడు ఆయన మన హృదయాన్ని తన ఇల్లుగా మార్చుకుంటాడు. చివరిగా, క్రీస్తు మనలో నివసించినప్పుడు మనం ప్రేమలో వేరుపారి స్థిరపడతాము. మనం దేవుని ప్రేమను సంపూర్ణంగా అర్థం చేసుకోగలుగుతాము. కాబట్టి మన ప్రార్థన ఈరోజు ఇలా ఉండాలి: ప్రభువా, నీ మహిమ చొప్పున నా అంతరంగాన్ని బలపరచు. నా హృదయంలో నీవు నిరంతరం నివసించు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్. ఈ వాక్యం ద్వారా మీరు దీవించబడ్డారని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ఆత్మీయ సందేశాల కోసం మరియు దేవుని వాక్యాన్ని ధ్యానించడం కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్, బెల్ ఐకాన్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.